విశ్వం మొత్తం శక్తిమయం. ఈ శక్తికి ఆధారం శబ్దం. శబ్ద బ్రహ్మమయి చరాచరమయి అని పెద్దలు ఊరికే అనలేదు. ఈ విశ్వంలో ప్రతి అణువు ఒక నిర్దిష్టమైన కంపనంతో స్పందిస్తూ ఉంటుంది. భారతీయ ఋషులు కొన్ని వేల ఏళ్ల క్రితమే ఈ శబ్ద తరంగాల శక్తిని అర్థం చేసుకున్నారు. వారు అందించిన మంత్ర విజ్ఞానంలో అగ్రగణ్యమైనది గాయత్రీ మంత్రం. హిందూ ధర్మంలో ఈ మంత్రాన్ని వేదమాత అని పిలుస్తారు. గాయత్రీ మంత్రం కేవలం కొన్ని పదాల కలయిక కాదు. ఇది ఒక పరిపూర్ణ గణిత ధ్వనిశాస్త్రం. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రంలో సరిగ్గా ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు అక్షరాలు మన శరీరంలోని ఇరవై నాలుగు ముఖ్యమైన శక్తి కేంద్రాలను సూచిస్తాయి. మనిషి శరీరంలో ఉండే ఇరవై నాలుగు ముఖ్యమైన గ్రంథులు ఈ అక్షరాల ఉచ్చారణ వల్ల కలిగే ప్రకంపనలకు లోనవుతాయి. దీనిని శబ్దబ్రహ్మ అంటారు. మనం మంత్రాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు ఆ ధ్వని తరంగాలు మెదడులోని సుప్త చేతనావస్థను మేల్కొల్పుతాయి. సాధారణంగా మనం గాయత్రి మంత్రాన్ని ఒక ప్రార్థనగా భావిస్తాం. కానీ లోతుగా పరిశీలిస్తే ఇది ఒక అద్భుతమైన Sound Therapy. దీనిని ఒక వైబ్రేషన్ సైన్స్ అని కూడా అనొచ్చు. ఈ మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలు మానవుని శరీరంలోని ఇరవై నాలుగు కీలక గ్రంథులతో ముడిపడి ఉన్నాయి. ఈ మంత్రాన్ని ఉచ్చరించినప్పుడు కలిగే ప్రకంపనలు ఆయా గ్రంథులను ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. గాయత్రీ మంత్రం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రం ఉచ్చారణ చేసేటప్పుడు నాలుక నోటిలోని వివిధ భాగాలను తాకుతుంది. ఈ స్పర్శ శరీరంలోని నాడీ వ్యవస్థ ద్వారా విద్యుత్ తరంగాలను ఉత్పత్తి చేసి నిర్దిష్ట గ్రంథులను ఉత్తేజపరుస్తుంది. మొదటి పాదం తత్సవితుర్వరేణ్యం. త ఇది శరీరంలోని తాపినీ గ్రంథిని ప్రభావితం చేస్తుంది. ఇది మనస్సులోని స్థిరత్వాన్ని, విజయాన్ని సాధించే పట్టుదలను కలిగిస్తుంది. స అనే పదం సఫల గ్రంథిపై ప్రభావం చూపుతుంది. ఇది మనిషిలో పరాక్రమాన్ని, కష్టాలను తట్టుకునే శక్తినిస్తుంది. వి అనే అక్షరం విశ్వగ్రంథిని ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల విశ్వజనీనమైన తెలివితేటలు, వివేకం కలుగుతాయి. తు అక్షరం తుష్టి గ్రంథిపై పనిచేస్తుంది. ఇది జీవితంలో సంతృప్తిని, ప్రశాంతతను ప్రసాదిస్తుంది. వ అక్షరం వరద గ్రంథిని మేల్కొలుపుతుంది. ఇది మనలో ఓర్పును, శాంతిని పెంచుతుంది. రే అనే అక్షరం రేవతి గ్రంథికి సంబంధించింది. ఇది మానసిక వికాసానికి, అంతర్గత శక్తికి మూలం. నీ అనే అక్షరం సూక్ష్మ గ్రంథిని ప్రభావితం చేస్తుంది. ఇది మనిషిలో ప్రేమ, కరుణ వంటి సుగుణాలను పెంచుతుంది. ఎం అనే అక్షరం జ్ఞానగ్రంథిని ఉత్తేజపరుస్తుంది. ఇది బుద్ధిని చురుగ్గా ఉంచి గొప్ప ఆలోచనలకు దారితీస్తుంది. ఇక రెండవ పాదం భర్గో దేవస్య ధీమహి. భ అనే అక్షరం భర్గగ్రంథిపై ప్రభావం చూపుతుంది. ఇది ఏకాగ్రతను, గ్రహణ శక్తిని పెంచుతుంది. అర్ఘో అనే అక్షరం గోమతి గ్రంథిని మేల్కొలుపుతుంది. ఇది పవిత్రమైన ఆలోచనను, నైతికతను ఇస్తుంది. దే అనే అక్షరం దీవికా గ్రంథికి సంబంధించింది. ఇది ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తుంది. వా అనే అక్షరం వరాహి గ్రంథిని ఉత్తేజపరుస్తుంది. ఇది పనుల పట్ల నిబద్ధతను, నిష్టను పెంచుతుంది. శ అనే అక్షరం సింహిణీ గ్రంథిపై పనిచేస్తుంది. ఇది శరీరంలోని వ్యాధి నిరోధక శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తుంది.
ధీ అనే అక్షరం ధ్యాన గ్రంథికి సంబంధించింది. ఇది ధ్యాన స్థితికి చేరుకోవడానికి కావలసిన ప్రశాంతతనిస్తుంది. హి అనే అక్షరం స్ఫుట గ్రంథిపై ప్రభావం చూపుతుంది. ఇది అంతర్జ్ఞానాన్ని పెంచుతుంది. మూడవ పాదం ధియో యో నః ప్రచోదయాత్. ధీ అనే అక్షరం మేధాగ్రంథిని మేల్కొల్పుతుంది. ఇది జ్ఞాపక శక్తిని, తెలివితేటలను అసాధారణంగా పెంచుతుంది. యో అనే అక్షరం యోగిని గ్రంథికి సంబంధించింది. ఇది సృజనాత్మకతను, కళాత్మక దృష్టిని ఇస్తుంది. యో అనే అక్షరం ధారిణీ గ్రంథిని ఉత్తేజపరుస్తుంది. ఇది సహనాన్ని, క్లిష్ట పరిస్థితుల్లో ఎదుర్కొనే ధీరత్వాన్ని ఇస్తుంది. నహ అనే అక్షరం ప్రభాగ్రంథిపై ప్రభావం చూపుతుంది. ఇది ముఖంలో వర్చస్సును, వ్యక్తిత్వంలో తేజస్సును నింపుతుంది. ప్ర అనే అక్షరం ఊష్మ గ్రంథిని మేల్కొల్పుతుంది. ఇది శరీరంలోని శక్తిని పెంచుతుంది. చో అనే అక్షరం దృశ్యగ్రంథికి సంబంధించింది. ఇది సరైన నిర్ణయాలు తీసుకునే విచక్షణనిస్తుంది. ద అనే అక్షరం నిరంజన గ్రంథిని ఉత్తేజపరుస్తుంది. ఇది మనసులోని మాలిన్యాలను తొలగించి సత్యం వైపు నడిపిస్తుంది. యాత్ అనే అక్షరం ఇచ్ఛాగ్రంథిపై పనిచేస్తుంది. ఇవి బలమైన సంకల్ప శక్తిని ప్రసాదిస్తుంది. ఆధునిక విజ్ఞాన శాస్త్ర ప్రకారం మన శరీరంలోని అంతఃస్రావి గ్రంథులు హార్మోన్లను విడుదల చేస్తాయి. ఈ హార్మోన్లే మన ఎదుగుదలని, మెటబాలిజంని, మనోభావాలను నియంత్రిస్తాయి. గాయత్రి మంత్రంలోని ధీమహి, ధియో అనే అక్షరాలు మెదడులోని పిట్యూటరీ, పీనియల్ అనే ఈ రెండు ప్రధాన గ్రంథులపై ఒత్తిడి తెస్తాయి. ఇవి శరీరంలోని మిగిలిన అన్ని గ్రంథులకు మాస్టర్ లాంటివి. వీటి ఉత్తేజం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ఆనందాన్నిచ్చే సెరోటోనిన్, డోపమైన్ వంటి హార్మోన్లు విడుదలవుతాయి. మంత్రం పలికేటప్పుడు నాలుక తాలువు పై తగిలే అరవై నాలుగు పాయింట్లు మెదడులోని వివిధ భాగాలకు సంకేతాలు పంపుతాయి. ఇది కంప్యూటర్ కీబోర్డు నొక్కినట్లుగా మన అంతర్గత వ్యవస్థను రీప్రోగ్రామ్ చేస్తుంది. ఈ ఇరవై నాలుగు గ్రంథులు ఉత్తేజం వల్ల మనిషిలో మూడు రకాల మార్పులు వస్తాయి. హార్మోన్లు సమతుల్యత వల్ల దీర్ఘకాలిక వ్యాధులు దూరమవుతాయి. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీనివల్ల శారీరక ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కోపం, అసూయ, భయం వంటి నెగిటివ్ ఎమోషన్స్ తగ్గి ధైర్యం, ప్రేమ, ఆనందం పెరుగుతాయి. దీని ద్వారా మానసిక వికాసం కలుగుతుంది. అంతర్లీనంగా ఉన్న కుండలిని శక్తి జాగృతమై మనిషి ఉన్నత చైతన్యం వైపు అడుగులు వేస్తాడు. దీనివల్ల ఆధ్యాత్మిక ఉన్నతి చేకూరుతుంది. గాయత్రీ మంత్రం కేవలం ఒక మతానికి చెందింది కాదు. ఇది ఒక విశ్వశ్రేయస్సు మంత్రం. ఇరవై నాలుగు అక్షరాల ఈ ధ్వని తరంగాలు మన శరీరం అనే యంత్రాన్ని ట్యూన్ చేసే అద్భుతమైన సాధనాలు. విజ్ఞాన శాస్త్రం నేడు నిరూపిస్తున్న సత్యాలను మన ఋషులు కొన్ని వేల ఏళ్ల క్రితమే అనుభవపూర్వకంగా దర్శించారు. ఈ మంత్రాన్ని శ్రద్ధతో, సరైన ఉచ్చారణతో జపించడం అంటే మన శరీరంలోని ఇరవై నాలుగు శక్తి కేంద్రాలను వెలిగించుకోవడమే. ఇది ఒక పరిపూర్ణ జీవన విధానం.